Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, ఈరోజు వచ్చేసి మనం ఎవర్ గ్రీన్ అభిరుచి క్రియేషన్. ఇది ఎక్కడ ఉంది అంటే సహారా దర్వాజా దగ్గర మీకు RBL bank ఉంటుంది. దాని ఆపోజిట్ లో మనకు ఫ్లైఓవర్ దగ్గరలో, అంటే అవతల యువతల RBL bank అవతల అయితే యువతల సైడ్ మనకు HDFC bank ఉంటుంది. దాని పక్కనే అభిరుచి క్రియేషన్ అని ఉంటుంది. వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్. వీళ్ళది ఆల్రెడీ మీకు ఎన్నో మాటలు మానస్ సరోవర్ బ్రాండ్ ఒకటి ఉంది. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కూడా కాంటాక్ట్ కావచ్చు అని కూడా ఎన్నో మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. మళ్ళీ మనం ఈ రోజు మనము ఆల్రెడీ చెప్పేస్తున్నా, super super duper video skip చేయకుండా మీరు చూస్తే మీరే లాభపడతారు. లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. ఇలా చెప్పేటోళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ నేను ఇంత డేర్ అండ్ డాష్ గా మీకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలా. కొంతమంది ఉంటారు మంచి వాళ్ళు, దాంట్లో నేను ఒక్కదాన్ని కావాలన్న ఉద్దేశంతో నేను కూడా మీకు ఒక్క రూపాయి నష్టం కానట్టు మంచి మంచి కంపెనీలే మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీరు మిస్ కావద్దండి. మీరు పల్లెటూరు ఉన్నారా, సిటీలు ఉన్నారా, ఫారెన్ కంట్రీలో ఉన్నారా, ఎక్కడున్నా మీకు సహాయం చేయడానికి మాత్రం నేను ముందుంటా, అందులో ఎట్టి సందేహమే లేదు. మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మీ గురించి తీసుకొస్తున్నా. మీరు బిజినెస్ స్టార్ట్అప్, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే హోల్సేలర్ కావాలి, ఎవరైనా ఖచ్చితంగా నా వీడియో మీకు ఉపయోగపడకున్నా మీ తోటి వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు ఖచ్చితంగా మేము నన్ను తలుచుకుంటారు నా వీడియో షేర్ చేసినారంటే. ఎందుకంటే నేను అంత గుండె ధైర్యం మీద చెప్తున్నా, మీరు ఏది చూస్తే అది వచ్చేటట్టు నేను లిమిటెడ్ గా తీస్తున్నా, మంచిగా తీస్తున్నా, మీరు లాభపడడానికి తీస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. బట్ ఇంకొక విషయం చెప్పేస్తున్నా, మళ్ళీ ఎక్కడైనా చూసి మోసపోయి నా వద్ద మాత్రం రావద్దని. నేను ఒక్కదాన్ని తెలుగుదాన్ని ఏం లేదు, మళ్ళీ చెప్తున్నా. చాలా మంది తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు ఉన్నారు. బట్ అక్కడ చూసి తీసుకుని నేను మేడం నాకు సహాయం చేయండి అంటే మాత్రం నేను చెయ్యలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పక్కనే ఉంటుంది, ఆల్ అని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మళ్ళీ డైలీ డైలీ అప్డేట్లో మీరు ఉంటారు. ఖచ్చితంగా బిజినెస్ మీకు మీ సొంతం. రూపాయి పెట్టుబడి నేను 10 రూపాయలు చేసేంత వరకు మిమ్మల్ని వదలను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. ఇంకా అభిరుచి క్రియేషన్లో అను మేడం మన తెలుగు వారు, వాళ్ళతో మాట్లాడదాం పదండి. నమస్తే అను గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్ అసలుకి. బట్ అభిరుచి అంటే క్రియేషన్ అంటేనే క్రియేషన్, అసలు వండర్ఫుల్ కలెక్షన్ డిజైన్స్ ఎప్పటికప్పుడు తీసుకొస్తారు తక్కువ రేట్లో. బట్ మన వాళ్ళకి ఈసారి మన ఏం తీసుకొచ్చిండ్రు న్యూ కలెక్షన్స్?
నేను ఈసారి అయితే వాళ్ళ కోసం పట్టులో తీసుకొచ్చాను. పట్టులో చాలా వెరైటీస్ అనేసి వచ్చేసాయి అక్క మనకి.
ఓకే
మనకు వచ్చేసి 300 నుంచి స్టార్టింగ్ అనేది ఉంది చూడండి.
okay
300 నుంచి 2000 వరకు ఉంది మనకు పట్టులో.
okay
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా మొత్తం, సో చాలా మంది పెళ్ళిళ్ళ కానీ మాకు చాలా ఎక్కువ రేటువి చాలా బాగున్నవి కావాలి మాకు అని అడుగుతున్నారు.
సో వాళ్ళ కోసమని మేము తెప్పించడం జరిగింది. చూడండి, ఇవి వచ్చేసి 300 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 ఇందులో.
ఓకే, ఇవాళ మనకు 300 రూపీస్ నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అంట చూడండి. ఇవాళ మనకి ఈ రెండు మాత్రం 300, తర్వాత వేసేది మరి అడుగుదాం మళ్ళీ.
అవునక్క, చూడండి, ఇక
చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది మనకు.
300 నుంచి ఎబో ఉంటాయి, 390, 490, 500 అట్లా. ఓకేనా?
ఓకే, చూడండి 390 490 అలా అబో ఉంటాయంట మనకు.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇందులో ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. నేను ఒక్కొక్కటి శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి ఒక్క దాంట్లో కనీసం 10 డిజైన్లు, 10 10 కలర్లు ఒక్కొక్క డిజైన్కి అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్తో ఇట్లా డిజైన్ చేశారు.
ఓకే,
శారీ వచ్చేసి ఇట్లా ఆర్గంజా క్లాత్లో ఉంటుంది ఇది.
అబ్బా సూపర్ ఉంది అసలుకి
సో చాలా బాగా నడుస్తుంది ఇది. ఇప్పటికే నేనైతే 1000 చీరల దాకా అమ్మేసి ఉంటాను.
ఇది.
ఇందులో చూడండి, మొత్తం పళ్ళు వచ్చేసి చూడండి మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓహో చూడండి 1000 చీరల వరకు అమ్ముడు పోయినాయంట.
శారీ కూడా ఇట్లా చూడండి, మొత్తం చూసుకున్నట్టయితే మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ తోనే డిజైన్ చేశారు మనకి. చాలా బాగుంటుంది. ఇందులో డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ కూడా ఉంటాయి. సో అందరికీ ఒకే విధంగా నచ్చదు కాబట్టి డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
మీరు కాంటాక్ట్ అయినట్లయితే నేను అన్ని చూపిస్తాను మీకు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
బట్ 300 నుంచి ఎంత రేంజ్ వరకు మీ దాంట్లో ఉన్నాయి?
300 నుంచి 2000 దాకా ఉన్నాయి.
ఓకే, 300 నుంచి 2000 వరకు ఉన్నాయి అన్నమాట.
2000 దాకా ఉన్నాయి పట్టులో, పట్టు కలెక్షన్లో.
అట్టయితే చూడండి మనకు పట్టు శారీస్ చూడండి.
ఇది చూడండి, ఇట్లా ఆర్గంజా క్లాత్లో కూడా మనకి దొరుకుతాయి.
ఓకే ఓకే,
చూడండి, ఇది వచ్చేసి చూడండి కాంచీపురం అని చాలా మంది అంటున్నారు, అందులో కూడా ఉన్నాయి. చూడండి,
చూడండి మనకు కాంచీపురంలో కూడా మనకు ఇంకొక నెక్స్ట్ ఇంకొక మోడల్ కూడా చూస్తున్నారు. ఓకే, కాపర్లో వచ్చేసింది ఇది.
నిన్ననే వచ్చింది ఇది, ఆల్రెడీ మనకు అయిపోయినాయి. ఇది చాలా చీరలు అయిపోతే సో నిన్ననే మళ్ళీ స్టాక్ అనేది తెప్పించడం జరిగింది. ఇందులో
ఓకే చూడండి మనకు.
చూడండి, మనకు వచ్చేసి కాంచీపురంలో అని చాలా మంది అడుగుతున్నారు శారీస్. సో నిన్ననే వచ్చింది ఇది స్టాక్ అనేది. చూడండి, మనకి ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంటుంది సేమ్ శారీ.
ఓకే ఓకే,
ఒకసారి నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇందులో వచ్చేసి అన్ని కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి మనకి.
చూడండి మనకు శారీ కూడా మనకు అనుగారు చేస్తున్నారు.
శారీ వచ్చేసి చాలా బాగుంటుంది అక్క.
ఓకే, బాగుంది. లోపడైతే మనకు బయటేమో కాపర్ వచ్చేసింది, లోపల కూడా గ్రీన్ కాపర్లో వచ్చేసింది మనకు చూడండి.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది చూడండి. చూడండి, మొత్తం బార్డర్ కలర్ వస్తుంది, మొత్తం పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. చూడండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే చూడండి మనకు చాలా చాలా సూపర్గా ఉంది.
చూడండి,
ఇది అయితే మీరు క్లాత్ మిస్ చేసుకోవద్దని, క్లాత్ కూడా చాలా చాలా బాగుంది.
ఇందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ లో ఉన్నాయి మనకి. చూడండి, చాలా చాలా మంది కూడా అడుగుతున్నారు కాంట్రాస్ట్ లో కావాలని. అండ్ చూడండి,
ఓకే చూడండి మన నెక్స్ట్. బట్ ఇవల్ల సెట్ వైజ్ ఉంటాయా మేడం?
సెట్ వైజ్ ఉంటాయి.
Okay, set wise.
6 piece, 8 piece catalogues కూడా ఉన్నాయి పట్టులో.
ఓకే,
క్యాటలాగ్స్ కూడా చూపిస్తాను నేను. చూడండి,
దీంట్లో మనకు 6 పీస్ 8 పీస్ అని క్యాట్లాగ్ కూడా ఉంటాయంట. చూడండి మీరు దీంట్లో కావాల్సినవి ఏది కావాలంటే అది వీడియో కాల్లో లైవ్లో మీరు పర్చేజ్ చేయొచ్చు.
మన కొంచెం ఏజ్ వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళకినా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం కూడా పట్టు టైప్ మాకు కావాలి అనేసి చూడండి, వాళ్ళ కోసం ఇట్లా కాటన్లో ఉంటుంది అండ్ పట్టు టైప్లో కూడా కనిపిస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది. చూడండి, ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వస్తుంది మనకి.
బాగుంది.
పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి కట్టుకుంటే, చాలా లుకింగ్గా కూడా ఉంటాయి.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. మనకు న్యూ లుక్ న్యూ డిజైన్తో ఉంది అసలుకి శారీస్.
అండ్ చూడండి, మనకి క్యాటలాగ్లో బాక్స్ ఐటెంలో కూడా ఉన్నాయి పట్టు శారీస్ అనేది. చూడండి ఈ విధంగా వస్తాయి.
ఎంత బాగుంది కదా శారీ. ఇది క్లాత్ పేరు ఏంటి?
చూడండి, మొత్తం మనకి పట్టు టైప్ అంటే తెలుసు కదా అక్క అందరికి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది ఇది.
ఓకే
చూడండి శారీలో ఫోటో అయితే ఎలా ఉందో సో అదే విధంగా ఉంటుంది. 6 కలర్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే
ఇది బాక్స్ ఐటమ్ కాబట్టి 6 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి ఇందులో.
ఓకే, 6 కలర్, దీంతో బాక్స్ ఫ్రీ.
ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అనేది వస్తుంది మనకి. ఓకేనా? ఇట్లా ఉంటే చాలా మంది అమ్మే వాళ్ళకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది బాక్స్ కాబట్టి చాలా మంది బాక్స్ చూసే తీసుకుంటారు ఎక్కువగా మన సైడ్ మాత్రం.
అబ్బాబా, అదైతే నిజం, బాక్స్ చూసే తీసుకుంటారు అసలుకే.
చూడండి శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చీరలు ఒక్క దాని మించి ఒకటి మనకు సిల్క్ శారీస్లో.
ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అనేది వస్తుంది అన్నిటికీ.
ఓకే
సో బాక్స్ లేని వాటికి కూడా మాకు బాక్స్ కావాలి అని అంటే 15 రూపాయలు అట్లా ఎక్స్ట్రా పే చేస్తే మేము విత్ బాక్స్తో పాటు పంపిస్తాము.
ఓకే చూడండి మనకు మళ్ళీ ₹15 అనేది మీరు ఎక్స్ట్రా పేమెంట్ చేసి ఉంటే బాక్స్తో సహా మీకు పేమెంట్, అంటే బాక్స్ మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో పెరుగుతూ ఉంటుంది మళ్ళీ.
చూడండి ఆ రేంజ్లో దొరుకుతుంది మనకి.
చూడండి నెక్స్ట్ మళ్ళీ మనం డిజైన్ చూద్దాం ఇంకొకటి కూడా.
చూడండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇట్లా డిజైన్ చేశారు. చూడండి
చూడండి మళ్ళీ ఇది వారే వా, ఇదైతే సో బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకు పళ్ళు మాత్రం ఆహా
పళ్ళు వచ్చేసి చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ చేశారు.
చూడండి పళ్ళు వచ్చేసి మల్టీ కలర్లో మనకు ఈ వచ్చేసింది. చూడండి ఇది ఎంత సూపర్ ఉందనేది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
అన్ని బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తాయి మీకు. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. సేమ్ ఫోటోలో ఏదో విధంగా అయితే ఉందో అదే విధంగా శారీ అనేది మనకు వస్తుంది. చూడండి
చూడండి మనకు ఫోటోలో మాత్రం డిజైన్ ఎంత మంచిగా కనబడుతుంది, పళ్ళు డిజైన్ అది కూడా ఇక్కడ కనపడుతుంది మీకు.
ఇది మొత్తం ఓపెన్ చేస్తే మనకి మళ్ళీ ఫోల్డింగ్ అనేది రాదు కాబట్టి సో నేను అన్ని ఓపెన్ చేసి చూపించట్లేదు.
ఫోటో మాత్రమే.
చూడండి నార్మల్గా ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండ్ ఫోటో చూపిస్తున్నాను. చూడండి
ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు, ఎంత సూపర్ ఉందనేది. మళ్ళీ దీనికి సంబంధించిన ఫోటో కవర్ల నుంచి తీయండి మేడం, కొంచెం నీట్గా అర్థమవుతుంది మన వాళ్ళకు కూడా.
ఫోటోలో ఏదో విధంగా అయితే ఉంటుందో అదే విధంగా
చూడండి లేట్ చేయకుండా పటాపట్ చూపించేస్తున్నాం మేమిద్దరము.
చూడండి.
బాగుంది ఇది కూడా మస్తు.
కలర్స్ అన్ని 6 6 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి ప్రతి ఒక్క దాంట్లో. ఈ బాక్స్ దాంట్లో ప్రతి ఒక్కటి 6-6 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే ఓకే, 6 6 కలర్స్. ఇంకొకటి కూడా వచ్చేసింది మన గురించి కొత్త మోడల్.
చూడండి
చూడండి ఇవి మళ్ళీ ట్రెండీకి వచ్చేసినాయి ఇవల్ల శారీస్కు మళ్ళా. చూడండి ఎలా ఉందని.
చాలా మంది ఇట్లనే అడుగుతున్నారు ఇప్పుడు, సో వాళ్ళ కోసమని చూడండి.
చూడండి దీని శారీ
సిల్వర్ కలర్ బోర్డర్ వస్తుంది. చూడండి
ఎలా ఉందో చూడొచ్చు మీరు, ఫోటో చూడొచ్చు విత్ ఫోటోతో. మళ్ళీ అదల్లా డిజైన్ కూడా చాలా చాలా సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం
మనకి ఇప్పుడు ఈ చీరలు మాత్రం చాలా అంటే చాలా రన్నింగ్లో ఉన్నాయక్క. ఇది చూడండి మనకి మొత్తం సిల్క్ ఫ్యాన్సీ టైప్ ఉంటుంది.
డిజిటల్.
పట్టు, ఇది పట్టు అనొచ్చు, ఫ్యాన్సీ అనొచ్చు. చాలా మంది అడుగుతున్నారు ఇవి. మనకైతే చాలా సేల్ చేశాను నేను, ఇప్పటికే 500 దాకా వెళ్ళాయి. ఓన్లీ స్టాక్ మొన్ననే వచ్చింది ఇది.
ఓకే
500 శారీస్ అమ్మేశాను కూడా.
చూడండి డిజిటల్లో మనకు మొత్తం బనారస్ వచ్చేసింది, బాగుంది.
చూడండి సో మొత్తం ఫ్యాన్సీ టైప్ ఉంటుంది శారీ వచ్చేసి మనకి. చూడండి
లైట్ వెయిట్ ఉందా?
లైట్ వెయిట్గా ఉంటుంది. చూడండి క్లాత్ కూడా ఎంత బాగుంటుందో, డిజిటల్ చాలా బాగుంటుంది.
అవును లైట్ వెయిట్ ఉంది బాగా.
చూడండి, ఇవల్ల మనం మీరు వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న మేడం గారు మీకు చూపిస్తారు వీడియో కాల్లో లైవ్లో. మీకు ఇవే కాదు ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి కానీ చూపిస్తూనే ఉన్నాం చూడండి. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా మోర్ డిజైన్స్ మీ సొంతం. ఇక నెక్స్ట్ ఓకే, పెద్దవాళ్ళకి సంబంధం.
కాటన్లో వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కాటన్లో కావాలంటే కాటన్లో ఉన్నాయి, ఆర్గంజాలో ఉన్నాయి, మొత్తం పట్టులో ఉన్నాయి మనకి.
ఓకే
పట్టులో చాలా వెరైటీస్ అనేది ఉన్నాయి అక్క మనకి.
ఓకే,
ఇది కూడా ఇంకొక మోడల్ పట్టులోనే
చూడండి, దీంట్లో పట్టులో అనేది ఇంకొకటి కూడా మనకు దీంట్లో వచ్చేసింది ప్లెయిన్లో.
చూడండి. మనకి ఇవి కొంచెం ఎక్కువ రేంజ్లో నేను చూపిస్తున్నాను ఇప్పుడు. పెళ్ళిళ్ళకి అనేసి చాలా మంది అడుగుతున్నారు చూడండి.
చూడండి, దీంట్లో మనకు పెళ్ళిళ్ళకి వచ్చేసి కూడా మనకు డైమండ్స్ వచ్చేసి.
మొత్తం ఇట్లా కుందన్ వర్క్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది, కానీ చాలా బాగుంటుంది. ఇది చూడండి, మనం ఫోటో అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది శారీ కూడా మొత్తం చూడండి.
ఎంత సూపర్ ఉంది అసలుకి, సో బ్యూటిఫుల్ అసలుకి నిజంగా.
ఇంతకంటే బ్యూటిఫుల్ కూడా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ అయినట్లయితే ప్రతి ఒక్కటి చూడొచ్చు, మీకు నచ్చింది సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది చూడండి శారీ.
ఇంకోటి కూడా మనకు గోల్డ్ మీద ఉంది, పూర్తి గోల్డ్ ఉంది కదా.
ఇది మీరు వీడియోలో చూస్తే అంత క్లారిటీగా అర్థం కాకపోవచ్చు, బట్ చూడండి చాలా బాగుంటుంది. పెళ్లి కూతుర్లకు కూడా తీసుకెళ్తున్నారు ఈ శారీస్ అనేది. చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది, హెవీ లుకింగ్ ఉంటుంది.
ఓహో, ఇలా ఎంత బాగుంది నిజంటే చాలా.
ఫోటో చూడండి ఎంత బాగుందో. సేమ్ ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం బార్డర్ ఏ విధంగా వచ్చిందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. ఇందులో మనకు 4 4 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
4, 6 ఇందులో 4 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
దీంట్లో 4 కలర్స్ అవైలబుల్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే హై రిచ్ లుక్లో ఉంది ఇదైతే శారీ మాత్రం. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం, ఇంకొకటి కూడా లైట్ వెయిట్లో వచ్చేసింది.
ఇది చూడండి,
ఇంకొకటి కూడా మనకు ఎలా ఉందో చూడండి.
కాటన్ టైప్లో ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే,
పళ్ళుకి వచ్చేసి ఇట్లా వచ్చేసి ఉంటాయి లట్కన్స్ చూడండి.
లట్టకన్స్ ఎంత బాగుంది చీర ఇప్పుతుంటే దాని అందమే కనపడిపోతుంది కదా ఫ్రెండ్స్ అసలుకి, అంత బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ మాత్రం. మీకు వండర్ఫుల్గా డైమండ్స్ వాష్ చేసి ఇవి మొత్తం ఏమన్నా పోతాయా వాష్ చేసి?
పళ్ళుకి వచ్చేసి మొత్తం ఇట్లా వస్తుంది. లేదు లేదు ఏం పోవు, ఫుల్ గ్యారంటీ ఉంటుంది చూడండి. పళ్ళుకి వచ్చేసి చూడండి ఎంత బాగుంది
చూడండి, మనకు వాష్ చేసినా కూడా పోవంట చూడండి. ఇదైతే మనకు శారీ కూడా సో బ్యూటిఫుల్గా ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఇలాంటి కంపెనీతో మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. వీళ్ళది మానస్ సరోవర్ బ్రాండ్ కూడా ఉంది ఆల్రెడీ. చూడండి, నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
శారీ చూడండి ఎంత బాగుందో.
ఓకే చూడండి, మళ్ళీ ఇంకోటి కూడా వచ్చింది.
కలర్స్ కూడా ఉంటాయి మనకి ఇందులో చూడండి. బాక్స్ చూడండి, అసలు బాక్స్ ఎంత బాగా డిజైన్ చేశారు. క్యారీ బాక్స్ కూడా వస్తాయి దీనికి చూడండి.
ఓకే, క్యారీ బ్యాగ్ కూడా వస్తుందంటే చూడండి ఫ్రీ దీనికి. ఇంత బాగుంది చీరనే అందం అనుకుంటే చీరకు సంబంధించి చూడండి మీరు.
చూడండి సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంటుంది శారీ వచ్చేసి. మొత్తం ఫుల్ జెరీ వర్క్ ఉంటుంది అండ్ స్టోన్స్ వర్క్ అనేది మనకి డిజైన్ చేసి ఉంచారు దీనిపైన.
ఓకే,
పళ్ళు వచ్చేసి చూడండి మొత్తం ఇలా ఉంటుంది శారీకి లట్కన్స్ వచ్చేసి ఉంటాయి.
చాలా బాగుంది శారీ మాత్రం. దీంట్లో 6 పీస్ 4 పీసెస్ ఉంటాయా మేడం?
6 పీస్ 4 పీస్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
నెక్స్ట్ చూడండి,
ఓకే, నెక్స్ట్ ఇంకొకటి కూడా వచ్చేసింది ఎల్లో కలర్లో మనకు. చూడండి ఎలా ఉంది ఏం కథను చూడొచ్చు మీరు కూడా.
కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక్కొక్కటి మాత్రం చూపిస్తున్నాను శాంపుల్కి.
ఓకే.
చూడండి, శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. మొత్తం ఇట్లా కుందన్తో వర్క్తో మనకి డిజైన్ చేసి ఉంచారు. మనం ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూద్దాం, మీకు కూడా ఐడియా వస్తుంది.
ఓకే, 1000 బుట్ట శారీస్.
చూడండి, మొత్తం పళ్ళు చూడండి ఎంత బాగుందో.
బా ఎంత బాగుంది నిజంగా. పళ్ళు ఓపెన్ చేస్తే దీని అందం అనేది మనకు కనపడింది అసలుకి. చాలా చాలా బాగుంది అసలు. పళ్ళు డైమండ్స్ అతికిచ్చేసి.
బ్లౌజ్ వచ్చేసి చూడండి, ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే
ఇలా కుందన్ వర్క్స్ అనేది వచ్చేసి డిజైన్ చేసి ఉంచారు మనకి. సో మొత్తం ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్ అనేది రాదు, ఇబ్బంది అయిపోతుంది కాబట్టి నేను కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను అంతే.
ఓకే, చూడ కొంచెము.
పళ్ళు వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. దీనికి మొత్తం ఇట్లా లట్కన్స్ వచ్చేసి ఉంటాయి.
ఓకే చూడండి.
చూడండి, అన్నీ చూపించడం కుదరదు కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే, అనుగారు చెప్పండి, మీ దగ్గర తీసుకోవాలంటే ఎంత మినిమం బడ్జెట్?
మినిమం అయితే చాలా మంది అడుగుతున్నారు 10,000 అట్లా, బట్ 10,000కి కూడా ఏమీ రావు, ఇప్పుడు ఏమీ రావట్లేదు. బిజినెస్ మంచిగా చేయాలి అనుకుంటే మనం ఎంత ప్రైస్ పెడతామో అంత మనకి ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో మినిమం అయితే 15 నుంచి 20,000 వరకు అయినా తీసుకోండి కనీసము. అంతవరకు తీసుకుంటే మనకు కూడా కొన్ని వెరైటీస్ అనేది వస్తుంది. సో మనకు ఐడియా కూడా వస్తుంది, ఏవి ఎక్కువ అమ్ముడుపోతున్నవి ఎలాంటివి అనేది మనకు కూడా తెలుస్తుంది. సో minimum అయితే 15,000 to 20,000 వరకు తీసుకోవాలి.
Okay okay, 15 to cash on delivery ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది మనకి.
ఓకే, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. బట్ మన వాళ్ళకి ఏమన్నా తెలుగు వాళ్ళకి చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు,
తప్పకుండా ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను, మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ కూడా నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి, నేను అక్కడ తీసుకొని మోసపోయాను, ఇక్కడ తీసుకొని మోసపోయాను అనేసి. సో తొందరపడి అలా ఎవ్వరూ తీసుకోకండి. ఒకటికి రెండు సార్లు ఫోన్ చేయండి, మాట్లాడండి, మీకు నమ్మకం అనిపిస్తేనే అప్పుడే తీసుకోండి. అండ్ ఒక్కొక్కరు చెప్తున్నారు నేను 1,00,000 రూపాయల వరకు తీసుకున్నాను అక్కడ, బట్ నాకు అక్కడ నుంచి నేను కోరుకున్నది రాలేదు అని, సెలెక్షన్ చేసినది రాలేదు అనేసి. సో ఫస్ట్ టైం తీసుకుంటే 1,00,000 రూపాయలు ఎందుకు పెడుతున్నారు, తక్కువలో తీసుకోండి, 20,000 50,000 అట్లా తీసుకోండి. సో మీకు 1-2 సార్లు నమ్మకం వచ్చిన తర్వాతే ఎక్కువ ప్రాఫిట్ అనేది పెట్టండి మీరు.
పెట్టండి.
సో అప్పుడు మీకు ఐడియా వస్తుంది.
Okay
అండ్ మన దగ్గర వచ్చేసి మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే వస్తుంది కంపల్సరీ. అట్లా అయితేనే బిజినెస్ అనేది మీదైనా మాదైనా ముందుకెళ్తుంది. సో మీరు తీసుకునే వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పేలాగా ఉండాలి, అలా పలానా చోటన తెప్పించాను, ఏవి సెలెక్షన్ చేస్తే అవే వచ్చినాయి అని ఇంకొకరికి చెప్పేలా ఉండాలి. కాబట్టి మేము మీరు ఏది సెలెక్షన్ చేస్తే అదే పంపిస్తాము. అండ్ సిఓడి ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ మీకు కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా నేను ఎలా చేయాలి ఏంటి అనేది అడ్వైజెస్ కూడా ఇస్తాను. ఎక్కడ ఏ ఏరియాలో ఎలా వెళ్తాయో కూడా మాకు కొంచెం అనేది ఐడియా ఉంటుంది కాబట్టి సో ఏవి తీసుకోవాలి అనేది నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు ఫొటోస్ సెండ్ చేస్తాను.
okay
అండ్ వీడియో కాల్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది, వీడియో కాల్ చేసైనా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
okay, thank you so much అనుగారు. మన వాళ్ళకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు చూడు, చాలా మంచిగా అనిపించింది నాకు మాత్రం. మేము ఎన్ని మార్లు చెప్పినా మీరు కూడా అప్పుడప్పుడు చెప్తుంటే బాగుంటుంది అసలు. నిజంగా చాలా మెయిన్ పాయింట్ చెప్పేసిండ్రు. Thank you so much madam.
Okay ma'am, thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. మీరు మిస్ కారని నేను అనుకుంటున్నాను. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇలాంటి కంపెనీతో మీరు జోడైన లైఫ్ లాంగ్ ఉంటుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే మీకు ఎంత కంపెనీ అని, ఎంత మంచి కంపెనీ అని మీకు అర్థమైంది. అలా నేను చేసేటివే మంచివి, బట్ మళ్ళీ చెప్పడం, ఈ దాని గురించి చెప్పడం కూడా నాకు అవసరం కాబట్టి, మీకు అవసరం కాబట్టి నేను చెప్తున్నా. మీరు ఖచ్చితంగా మీ దీనికి సంబంధించిన అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, మీరు హరాంగా రావచ్చు. అను మేడం గారు కూడా ఎంతో క్లియర్ గా ఎంత నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు, మీరు చూసిండ్రు కదా. ఎంత తక్కువ బడ్జెట్, ఎంత న్యూ కలెక్షన్స్ వచ్చేసినాయి కూడా చూసా. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం ఉండాలి అంటే అది సూరతే ఖచ్చితంగా, ఇది మాత్రం చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita Dharur. Bye friends, peace bye.